హైదరాబాద్లో ఓ యోగా గురువును టార్గెట్ చేసి పక్కా ప్రణాళికతో Honey Trap చేసింది ఓ ముఠ. మహిళలను ఎరగా వేసి కోట్ల డబ్బు డిమాండ్ చేయడంతో పోలీసులను ఆశ్రయించారు బాధితుడు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లాలో జరిగింది. అట్లాంటి ఇట్లాంటి ప్లాన్ కాదిది, గట్టిగా ఇరికించాలి, దండిగా డబ్బు రాబట్టాలి అంటూ ఇద్దరు మహిళలతో యోగా గురువు రంగారెడ్డిపై Honey Trap వల విసిరింది అమర్ గ్యాంగ్. బాగా ట్రైన్ చేసి అనారోగ్య సమస్యల పేరుతో ఇద్దరు మహిళలను ఆశ్రమంలోకి పంపింది. ఆశ్రమంలోకి దిగిన కొన్ని రోజులకే ఆ మహిళలు రంగారెడ్డితో క్లోజ్ గా మూవ్ కావటం మొదలుపెట్టారు. నకిలీ ప్రెస్ కార్డులతో కొన్న స్పై కెమెరాలు వాడి రంగారెడ్డితో సన్నిహితంగా ఉంటూ ఫోటోలు, వీడియోలు తీశారు. ఆ వీడియోలను అమర్ గ్యాంగ్కు పంపారు. రంగంలోకి దిగిన గ్యాంగ్ గురువును బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టింది. మొదట యాభై లక్షలు డిమాండ్ చేశారు. యాభై లక్షల చెక్కులను వారికిచ్చాడు రంగారెడ్డి. ఆ తర్వాత కోట్లకు ప్లాన్ వేశారు కేటుగాళ్లు. రెండు కోట్లు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారు. పరిస్థితి అర్థమైన గురువు రంగారెడ్డి మాస్టర్ ప్లాన్ వేసి అమర్ గ్యాంగ్కు దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చాడు. రెండు కోట్లు ఇచ్చేందుకు ఓకే చెప్పాడు రంగారెడ్డి. డబ్బులు తీసుకునేందుకు గోల్కొండకు రావాలని అటు అమర్ గ్యాంగ్ను పిలిచాడు. ఇటు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఫలితంగా అమర్ గ్యాంగ్ పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికింది. అమర్తో పాటు మౌలాలి, రాజేష్, మంజుల, రజనీలను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. నిందితులు అంతా రియల్ ఎస్టేట్ లో ఉన్నట్లు గుర్తించారు. ట్రాప్ చేయడం ఇదే మొదటిసారా, ఇలానే ఇంకేమైనా చేశారా అన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు.